నమస్తే, నేను మీ Satish. Welcome to S V six news. ఇవాళ evening news ముఖ్యాంశాలు ఒకసారి చూద్దాం. నిధులు ఇవ్వకుంటే బీజేపీని బొంద పెడతాం, రేపు ప్రధాని మోదీని కలిసి విజ్ఞప్తి చేస్తాం, స్పందించకుంటే కేంద్రంపై పోరాడుతాం, సోనియా రాహుల్పై కేసులు పెడితే భయపడం, తెలంగాణ ప్రజలం గాంధీ కుటుంబానికి అండగా ఉంటాం. డీసీసీ చీఫ్ల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి. డీసీసీలు పనిచేయకుంటే గుజరాత్ ఫార్ములా, మూడు నెలల్లో పనితీరు నిరూపించుకోవాలి, లేదంటే స్వయంగా వాళ్లే తప్పుకోవాలి, తప్పుకోకుంటే పార్టీ తప్పించేస్తుంది. గుజరాత్లో అదే చేశాం, ఇక్కడ అదే. కొత్త డీసీసీ చీఫ్లకు మీనాక్షి వార్నింగ్. సో డీసీసీ సంబంధించినటువంటి అంశంపై పార్టీ చాలా సీరియస్గా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ముందుగా తెలంగాణ అభివృద్ధి కోసం కేంద్ర ప్రభుత్వాన్ని కలుస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ అన్న సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇవాళ గాంధీ భవన్లో డీసీసీ అధ్యక్షుల సమావేశంలో మాట్లాడుతూ రేపు ప్రధానమంత్రిని కలిసి ఫ్యూచర్ సిటీకి నిధులు ఇవ్వాలని అడుగుతామని, నిధులు మంజూరు చేయని పక్షంలో బీజేపీని బొంద పెడతామని అన్నారు. విజ్ఞప్తి చేయడం మన బాధ్యత అని, ఇవ్వకపోతే పోరాడే హక్కు కూడా మనకు ఉంటుందని సీఎం అన్నారు. మన ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తోందని, వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లి పంచాయతీ ఎన్నికల్లో పార్టీ మద్దతుదారులను గెలిపించాలని సూచించారు. దేశం కోసం గాంధీ కుటుంబం త్యాగాలు చేసిందని సీఎం అన్నారు. ప్రైవేట్ సంస్థల్లో పనిచేసిన వారికి రిటైర్ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉండవన్నారు. ఎప్పుడో మూతపడిన నేషనల్ హెరాల్డ్ సిబ్బందిని మంచి ఆలోచనతో ఆర్థికంగా ఆదుకున్నారని తెలిపారు. కాంగ్రెస్కు ఒక పత్రిక ఉండాలని నేషనల్ హెరాల్డ్ పత్రికను పునరుద్ధరించే ప్రక్రియ చేపట్టారని వివరించారు. పత్రికను తిరిగి నడిపించాలంటే బోర్డు ఆఫ్ డైరెక్టర్లుగా కొంతమంది కాంగ్రెస్ నాయకులు తీసుకున్నారని అన్నారు. షేర్ క్యాపిటల్కు సంబంధించి కాంగ్రెస్ పార్టీ నుంచి నిధులు బదిలీ చేసి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇచ్చారన్నారు. ఒక్క రూపాయి కూడా ప్రభుత్వానికి సంబంధించినది కాదని వివరించారు. ఎవరూ ఒక్క రూపాయి కూడా వేసుకోలేదని, ఆస్తులను అన్ని నెహ్రూవేనని చెప్పారు. వారసత్వంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ పత్రికను నడపాలని ప్రయత్నిస్తే మనీ లాండరింగ్ కేసులు పెట్టి మానసికంగా సోనియా రాహుల్ను వేధిస్తారా అని ప్రశ్నించారు. దేశవ్యాప్తంగా ఓట్ల చోరీ ప్రచారాన్ని అడ్డుకోవాలని మళ్లీ కేసులు పెట్టారని అన్నారు. ఈ అక్రమ కేసులను ఖండిస్తూ ప్రధానికి లేఖ రాస్తున్నామని చెప్పారు. సోనియా రాహుల్కు తెలంగాణ ప్రజలంతా అండగా నిలబడతారని సీఎం అన్నారు. కోటి మంది మహిళలకు చీరలు, కాంగ్రెస్ చేపట్టిన కార్యక్రమాలను ఇంటింటికి తీసుకెళ్లాల్సిన బాధ్యత కార్యకర్తలదేని సీఎం అన్నారు. ఇందిరమ్మ చీరల పంపిణీలో పంపిణీతో మహిళలు సంతోషంగా ఉన్నారని, కోటి చీరలను ఆడబిడ్డలకు సారిగా అందిస్తున్నామని, ప్రతి ఒక్క ఆడబిడ్డకు చీర చేరేలా చూడాల్సిన బాధ్యత జిల్లా అధ్యక్షులదేనని తెలిపారు. డిసెంబర్లోగా గ్రామీణ ప్రాంతాల్లో అరవై ఐదు లక్షల చీర పంపిణీ పూర్తయ్యేలా చూడాలని, మార్చిలో పట్టణ ప్రాంతాల్లో మహిళలకు ముప్పై ఐదు లక్షల చీరలను పంపిణీ చేయాలన్నారు. రెండు వేల ముప్పై నాలుగు నాటికి రాష్ట్రాన్ని వన్ ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా, రెండు వేల నలభై ఏడు నాటికి మూడు ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో ప్రజాప్రభుత్వం పనిచేస్తుందని సీఎం అన్నారు.
సో నిధుల అంశంలో సీఎం రేవంత్ రెడ్డి చాలా కటువుగానే మాట్లాడుతున్నారు. కేంద్రం సహకరించకుంటే బొంద పెడతామన్నట్టుగా ఆయన మాట్లాడారు. అయితే ఫ్యూచర్ సిటీకి అంటే ఇవాళ గాంధీ భవన్లో జరిగినటువంటి డీసీసీ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కేంద్రంపై నిప్పులు చెరిగారని చెప్పొచ్చు. ఒక ఫ్యూచర్ సిటీకి తాము ఆహ్వానిస్తామని, అడగాల్సిన బాధ్యత తమపై ఉందని, ఒకవేళ ఒకవేళ కేంద్రం కుంట కేంద్రం కానీ సహకరించకపోతే ఖచ్చితంగా పోరాడే హక్కు కూడా తమకుందని ఆయన వ్యాఖ్యానించారు. ఇక నేషనల్ హెరాల్డ్ విషయంలో కేంద్రం వ్యవహరిస్తున్న తీరును కూడా ఆయన ఖండించారు. కాంగ్రెస్ పార్టీ పైన అంటే కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా, రాహుల్ గాంధీలను కేంద్రం మానసికంగా వేధిస్తున్న ఈ మనీ లాండరింగ్ కేసులతోని ఆ పార్టీ అవలంబిస్తున్న విధానాలపై ఆయన తీవ్ర స్థాయిలో అయితే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక డీసీసీల అంశంలో మీనాక్షి నటరాజన్ ఏమన్నారో చూద్దాం. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులకు ఏఐసిసి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఇవాళ గాంధీ భవన్లో జరిగిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయడమే లక్ష్యంగా డీసీసీ చీఫ్లు పనిచేయాలని సూచించారు. మూడు నెలల్లో పనితీరు నిరూపించుకోవాలని అన్నారు. లేని పక్షంలో వాళ్లే పదవి నుంచి తప్పుకోవాలని సూచించారు. తప్పుకోని వాళ్ళను పార్టీయే తప్పించి వారి స్థానంలో వేరే వారు నియమిస్తుందని అన్నారు. గుజరాత్లో ఇదే జరిగిందని, తెలంగాణలో కూడా ఇదే జరుగుతుందని అన్నారు. మూడు నెలలు కాకుంటే ఆరు నెలల వరకు అవకాశం ఇస్తామని, కొత్త డీసీసీ చీఫ్ల పనితీరు బాగా లేకుంటే తప్పించి వేరే వారిని నియమిస్తామని ఆమె అన్నారు. వారం పది రోజుల్లో కార్పొరేషన్ స్థానాలతో పాటు పెండింగ్లో ఉన్న పదవులను భర్తీ చేస్తామని పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. ఇవాళ గాంధీ భవన్ సమావేశంలో ఆయన మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని సీఎం జిల్లాల్లో పర్యటిస్తున్నారని చెప్పారు. డీసీసీ పదవి కీలకమైందని తనకు అవకాశం రాలేదని అన్నారు. నిష్ణాతులైన ఏఐసీసీ అబ్జర్వర్స్తో డీసీసీల ఎంపిక జరిగిందని చెప్పారు. కాంగ్రెస్ ప్రజాప్రభుత్వం హయాంలో రాష్ట్రానికి లక్ష ఎనభై వేల కోట్ల పెట్టుబడులు వచ్చాయన్నారు. కేసీఆర్ తన పదేళ్ల పాలనలో రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని విమర్శించారు. కేసీఆర్ శకం ముగిసిందని, ఆయన ఇంట్లో ఆస్తుల పంచాయతీ మొదలైందని అన్నారు. ప్రజాప్రభుత్వం మహిళలు, పేదల సెంట్రిక్గా పాలన అందిస్తుందని చెప్పారు. సో గుజరాత్ ఫార్ములా అంటే మోదీ, ప్రధాని మోడీ సొంత రాష్ట్రమైన గుజరాత్ ఫార్ములానే తెలంగాణలో కూడా అమలు చేస్తామని చెప్పి ఏఐసిసి ఇన్ఛార్జ్, రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కాంగ్రెస్ డీసీసీ అధ్యక్షుల్ని హెచ్చరించారు. మూడు నెలలు కాకపోతే ఆరు నెలలు సమయం ఇస్తాం, కానీ ఖచ్చితంగా పనితీరు చూపించాలని, ఫలితాలు సత్ఫలితాలు తీసుకురావాలని చెప్పి ఆమె అయితే వ్యాఖ్యానించారు. అంటే వారి పనితీరును బట్టే వారికి ఒక ప్రోత్సాహం ఉంటుందని, లేకుంటే తీసేస్తామని చెప్పేసి కూడా, అంటే పదవి నుంచి తొలగిస్తామని చెప్పి కూడా ఆమె అన్నారు. కార్పొరేషన్ పదవులపై కూడా పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వ్యాఖ్య మాట్లాడుతూ త్వరలో అవన్నింటిని కూడా భర్తీ చేస్తామని చెప్పారు. ఇవాళ డీసీసీ సమావేశం అధ్యక్షుల సమావేశం అయితే చాలా గంభీరంగా ఒక దిక్సూచిగా అంటే వాళ్ళందరికీ కూడా ఒక ప్రణాళికను సూచించే విధంగా జరిగిందని చెప్పుకోవచ్చు. ఇక మరో వార్తా కథనంలోకి వెళ్తే పిఎంఓ ఇకపై సేవా తీర్థ్ పేరు మార్చుతూ కేంద్ర నిర్ణయం, రాజ్భవన్లు లోక్ భవన్లుగా ప్రధానమంత్రి కార్యాలయ భవన్ పేరును భవనం పేరును కేంద్ర ప్రభుత్వం మార్చేసింది. దశాబ్దాలుగా సౌత్ బ్లాక్లో కొనసాగుతున్న ప్రధానమంత్రి కార్యాలయాన్ని ఆధునీకరించి దాని పేరును సేవా తీర్థ్గా మారుస్తూ నిర్ణయం తీసుకుంది. ఇప్పటికే గవర్నర్ల అధికారిక నివాసం రాజ్భవన్ను లోక్ భవన్గా మార్చాలని రాష్ట్ర ప్రభుత్వాల కేంద్రం సూచించిన విషయం తెలిసిందే. ఎగ్జిక్యూటివ్ ఎన్క్లేవ్ వన్లో వాయు భవన్ పక్కనే నిర్మించిన మూడు ఆధునిక నిర్మాణాల్లో సేవాతీర్థ్ వన్లో ప్రధాని కార్యాలయం ఏర్పాటు చేశారు. పక్కనున్న సేవా సేవాతీర్థ్ టూ, సేవాతీర్థ్ త్రీ భవనాల్లో వరుసగా cabinet secretariat, national security adviser adviser కార్యాలయం పనిచేస్తాయి. ఈ మార్పు ప్రక్రియ ఇప్పటికే మొదలైంది. పిఎంఓ ప్రధానమంత్రి ప్రైమ్ మినిస్టర్స్ ఆఫీస్ని సేవాతీర్థగా పరిగణించాలని చెప్పేసి కేంద్రం నిర్ణయించింది. దానికి తగ్గట్టుగా పేరు కూడా మార్చింది. కొత్తగా నిర్మించిన భవనాల్లో సేవ ఒక భవనానికి సేవాతీర్థ్ వన్గా నామకరణం అయితే చేశారు. ఇకపై ఆ విధంగానే పిలుస్తామని కూడా చెప్పారు. ఇక మరో వార్తా కథనం చూస్తే మూగ బాలుడిపై వీధి కుక్కల దాడి. హయత్ నగర్ శివగంగా కాలనీలో ఇంటి ముందు ఆడుకుంటున్న ఏడేండ్ల బాలుడిపై వీధి కుక్కలు దాడి చేశాయి. సుమారు పది నుంచి ఇరవై కుక్కలు ఎగబడడంతో బాలుడు తీవ్రంగా గాయపడ్డాడు. సురకాల దాడిలో అతని చెవి ఊడిపోవడంతో పాటు తల, నడుము, వీపు భాగాలు తీవ్రంగా గాయాలయ్యాయి. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లాకు చెందిన తిరుపతిరావు చంద్రకళ దంపతులు గత మూడేళ్లుగా శివగంగా కాలనీలో కిరాయికి ఉంటున్నారు. వారి కుమారుడు ప్రేమ్చంద్ పుట్టుకతో మూగవాడు. మంగళవారం ఉదయం తండ్రి మేస్త్రీ పనికి వెళ్ళగా తల్లి ఇంట్లో నీళ్లు పడుతున్నది. ఈ క్రమంలో ఇంటి బయట ఆడుకుంటున్న ప్రేమ్చంద్పై ఒక్కసారిగా కుక్కలు దాడి చేశాయి. గమనించిన స్థానికులు వాటిని తరిమేసి బాలుని రక్షించారు. అనంతరం అతన్ని నల్లకుంట ఫీవర్ హాస్పిటల్కి తరలించారు. వీధి కుక్కల దాడిలో బాలుడు తీవ్రంగా గాయపడిన ఘటన హయత్ నగర్ పరిధిలోని శివగంగ శివగంగ కాలనీలో చోటు చేసుకుంది. దాదాపు పది నుంచి ఇరవై కుక్కలు దాడి చేసినట్టుగా మనకు తెలుసు తెలుస్తుంది. వీడియోలు కూడా ఇప్పుడు ఎక్కువగా వైరల్ కూడా అవుతున్నాయి. చాలా ఎక్స్ వేదికగా కానీ లేదంటే వాట్సాప్ గ్రూప్లలో కూడా ఇది మనకి కనబడుతూనే ఉంది. అయితే వీధి కుక్కలకు సంబంధించినటువంటి ప్రభుత్వం అంటే అధికారులు ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవాలి. వీటిపైన పర్యవేక్షణ కానీ వీటిని అంటే ప్రతిరోజు సర్నార్ స్టేడియం ఇక్కడ మన దగ్గరలోనే ఉంటుంది, మన చాలా దగ్గరలో ఉంటుంది. ఆ స్టేడియంలో కూడా అంటే వీధి కుక్కలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ఎక్కువ పొద్దున్నే తెల్లవారుజామున లేస్తే అక్కడికి చిన్నారులతో పాటు ఎక్కువ మంది క్రీడాకారులు కూడా వస్తుంటారు. రోజు శిక్షణకు వాళ్ళు వచ్చే వాళ్ళు ఉంటారు. అయితే వీధి కుక్కలు ఎక్కువ అక్కడ ఈ కుక్కల బెడద బెడద కూడా ఉంది. దయచేసి ఈ అంశం పైన మున్సిపల్ అధికారులు, జిహెచ్ఎంసీ అధికారులు అందరూ కూడా దృష్టి సారించి వీలైనంత ఎక్కువ త్వరగా చర్యలు చేపడితే ఈ వీధి కుక్కల దాడి నుంచి పిల్లల్ని రక్షించుకునే అవకాశం ఉంటుంది. లేని పక్షంలో మనం తర్వాత జరగబోయే పరిణామాలు ఉంచడం కష్టంగా ఉంటుంది. ఇప్పుడు మనం గమనించినాం ఆ వార్తలో మూగబాలుడు తన చెవి కోల్పోవడం చెవిని కోల్పోవడంతో పాటు ఆ శరీరంపై కూడా తీవ్ర గాయాలయ్యాయి. సో ఇలాంటి పరిస్థితి ఎవరికి ఎదురు కాకూడదు అంటే దయచేసి ఖచ్చితమైనటువంటి ఒక ప్రణాళికతో ఆ వీధులలో ఉన్నటువంటి ఈ కుక్కలకు సంబంధించినటువంటి చర్యలు అయితే తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి చోట మనకు కనపడుతూనే ఉన్నాయి. అంటే వాటికైనా ఒక అంటే ఒక ప్రణాళికబద్ధంగా వ్యవహరిస్తే ఇలాంటి ఎలాంటి పరిణామాలు కూడా మనకి ఎదురయ్యే అవకాశం ఉండదు. వాటన్నిటిపైన కూడా అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాల్సిందిగా స్థానికులు అందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇక మరో వార్తా కథనంలోకి వెళ్దాం. దిశ చూసుకుంటే సర్పంచ్ పదవి ఇరవై ఎనిమిది లక్షల అరవై వేలు వేలంపాటు నిర్వహించినట్టు వీడీసీ సభ్యులు, అడ్డుకున్న వారిపై గ్రామ బహిష్కరణ, పోలీసులు ఫిర్యాదు చేసిన గ్రామస్తులు. ఆ ఊళ్ళో సర్పంచ్ పదవికి వేలంపాట నిర్వహించారు. అడ్డుకున్న వారిని ఏకంగా ఊరి నుంచే బహిష్కరించారు. వివరాల్లోకి వెళ్తే జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం జగ్గసాగర్ గ్రామంలో సర్పంచ్ పదవి బీసీకి రిజర్వ్ కాగా గ్రామ వీడీసీ సభ్యులు తమకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే వేలంపాట నిర్వహించారంటూ అదే గ్రామానికి చెందిన గురటి కాపు సంఘం సభ్యులు స్థానిక పోలీసులు ఫిర్యాదు చేశారు. వేలంపాటలో ఒక వ్యక్తి సుమారు ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలకు పదవిని దక్కించుకున్నాడని తెలిపారు. అంతేకాకుండా ఇవాళ ఉప సర్పంచ్తో పాటు వార్డు సభ్యుల పదవులకు సైతం వేలంపాట నిర్వహిస్తున్నారని చెప్పారు. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగకుండా వేలంపాట నిర్వహించడాన్ని అడ్డుకున్నందుకు తమను గ్రామ బహిష్కరణ చేశారని వెల్లడించారు. మాతో ఎవరూ మాట్లాడొద్దని, కిరాణా షాప్ మొదలు స్థానిక డాక్టర్ వరకు వారికి ఎలాంటి పనులు చేయరాదని హుకుం జారీ చేశారని ఆరోపించారు. అంతేకాకుండా జగ్గాసాగర్ గ్రామ శివారులోని వరద కాలువ కోసం సేకరించగా మిగిలిన ప్రభుత్వ భూమిని వీడీసీ సభ్యులు సంఘాల వారీగా కాజేయాలని చూస్తున్నారన్నారు. సో సర్పంచ్ పదవికి సంబంధించినటువంటి వేలంపాట జరిగింది ఆ ఊర్లో, అంటే జగిత్యాలకు సంబంధించినటువంటి జిల్లాలోని ఒక మెట్పల్లి మండలం జగ్గాసాగర్ గ్రామ సర్పంచ్ పదవి వేలంపాట నిర్వహించడం అనేది చర్చనీయాంశంగా మారింది. అయితే ఆ ఊరి గ్రామస్తులు కూడా చాలామంది అడ్డుకున్నారు. ప్రజాస్వామ్యబద్ధంగా జరగాల్సిన దాన్ని ఈ విధంగా చేయడం ఏంటని చెప్పేసి కూడా వాళ్ళు వ్యాఖ్యానిస్తున్నారు. అయితే సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి మనం కొన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనకి యాచారం మండలానికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ నాయకులు చిక్కుడు గుండాలు అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి అసలు ఎలా ఉంది సర్పంచ్ ఎన్నికల వ్యవహార శైలి, ఎలా ఉంది, వ్యవహారం ఎలా జరుగుతుంది, వాళ్ళ గ్రామానికి సంబంధించి ఎలా తెలుసుకుందాం. నమస్తే చిక్కుడు గుండాలు గారు,
నమస్కారం అండి.
ఎలా జరుగుతుంది అక్కడ అంతా? ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల హడావుడి ఎలా ఉంది మీ ఊర్లో?
చాలా బాగున్నది. మనది స్వాతంత్ర దేశంలో రాజ్యాంగబద్ధంగా అన్ని వసతులతోటి మంచిగా ఉన్నది.
ఓకే. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ గత పదేళ్ళుగా అధికారంలో ఉంది. చాలా చాలామంది అంటే సర్పంచ్లు కూడా అధికంగా గెలుచుకున్న మాజీ సర్పంచ్లు అందరూ కూడా ఎక్కువ బీఆర్ఎస్ పార్టీ సభ్యులే. అయితే బలపరిచిన అభ్యర్థులు ఎక్కువ మంది. సో ఈసారి ఎలా ఉండబోతుంది బీఆర్ఎస్ పార్టీకి? అలాంటి పరిస్థితులు మళ్ళీ ఉంటాయా? ప్రభుత్వ వ్యతిరేకత కానీ ప్రభుత్వం సంబంధించినటువంటి వ్యతిరేకత ఏమైనా ఉపయోగపడే అవకాశం ఉంటుందంటారా? ఏ విధంగా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ చేస్తున్నటువంటి అరాచక పాలనలో బీఆర్ఎస్ నైన్టీ నైన్ పర్సెంట్ విజయాలు సాధిస్తున్నాయి. మళ్ళీ తొందరలోనే కేసీఆర్ గవర్నమెంటే ఫామ్ అవుతున్నది.
ఏది ఏమైనా కేసీఆర్ మళ్ళోసారి మళ్ళోసారి మూడో ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఈ ఎలక్షన్ లో ninety nine percent total B R S విజయ కేతనం ఎగరేసే అవకాశాలు చాలా ఉన్నాయి.
ఈ ఆచార మండలం సంబంధించినటువంటి సంబంధించి బీఆర్ఎస్ ఎవరిని అభ్యర్థిని అంటే బలపరిచే అభ్యర్థి ఎవరు అంటారు? మీ గ్రామానికి సంబంధించి బీఆర్ఎస్ ఏ పార్టీ అంటే బీఆర్ఎస్ ఏ అభ్యర్థిని బలపరిచింది, దానికి మీ అందరూ ఎలా మద్దతు తెలుపుతున్నారు, ఎలా ఏ విధమైనటువంటి కార్యక్రమ కార్యాచరణ ప్రారంభించారు?
బీఆర్ఎస్ అభ్యర్థి చిక్కుడు స్వాతిన వైఫ్ ఆఫ్ గుండాల్ గారిని బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు ఆల్ అందరు కార్యకర్తల సమక్షంలో సమావేశం జరిగింది. ఆ సమావేశంలో ఏకగ్రీవంగా స్వాతి గారిని ఎన్నుకోవడం జరిగింది. భారీ మెజారిటీతో స్వాతిని గెలిపించే దిశగా మన బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు అందరూ పాల్గొని భారీ మెజారిటీ తోటి గెలిపిస్తున్నారని మీకు తెలియజేస్తున్నా.
అయితే ఇప్పుడు మన మాజీ ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారి మద్దతు ఎలా ఉంది మీకు పార్టీ పరంగా?
ఆయనకు మా కిషన్ రెడ్డి సార్ గారి అండదండలు బీఆర్ఎస్ పార్టీకి నియోజకవర్గంలో హండ్రెడ్ పర్సెంట్ ఆయన అనుకున్న విధంగా ఆయన ఏదైతే నిర్ణయం తీసుకున్న ప్రతి క్యాండిడేట్ ఎల్లవేళలా ప్రజల సమక్షంలో ఉండి ప్రజా నాయకులుగా ఉన్నటువంటి నాయకులను ఎన్నుకున్నాడు. ఆ నాయకులు సక్సెస్ఫుల్ గా గెలిచి ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలోనే నెంబర్ వన్ స్థానంలో బీఆర్ఎస్ ఉంటుంది తొందరలోనే. ఈ నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో నెంబర్ వన్ స్థానంలో ఇబ్రాహీంపట్నం నియోజకవర్గం ఉంటుంది.
అయితే ఇప్పుడు మనం ఇప్పుడే ఒక వార్త చదువుకున్నాం. మెట్పల్లి మన జగిత్యాల జిల్లాకు సంబంధించి ఒక సర్పంచ్ పదవికి ఇరవై ఆరు లక్షల పైన ఖర్చు పెట్టి ఒక వేలంపాట నిర్వహించారంట. అలాంటి ఘటన ఏమన్నా మీకు ఎదురైందా? ఈ వేలంపాట సంబంధించి కానీ ఇట్లాంటివి ఏమన్నా మీ గ్రామానికి సంబంధించి ఎలాంటివైనా ఎప్పుడు ఎప్పుడైనా మీకు ఇలాంటి అనుభవం ఎప్పుడైనా ఎదురైందా?
మే మా మా బీఆర్ఎస్ పార్టీకి ప్రజా మద్దతు ఉన్నది. మా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎక్కడ ఎక్కడ కూడా అలాంటి వేలం పాటలు వేయాల్సిన అవసరం లేదు. ఈ ఈ వేలం పాటలు అనేది కూడా ఈ ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో ఇప్పటి వరకు వినలేదు, మళ్ళా ఇనం కూడా.
అంటే ప్రజాస్వామ్యబద్ధంగా పోటీ చేస్తారు, ప్రజల మద్దతు గెలుస్తారు అంటారు.
ప్రజాస్వామ్యబద్ధంగా హండ్రెడ్ పర్సెంట్ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి అంశాలతోటి బీఆర్ఎస్ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ముందుకెళ్తున్నారు. మా కిషన్ రెడ్డి సార్ గారి నాయకత్వం, మా బంటి గారి నాయకత్వంలో మా బంటన యువసేన ఎలాగుంటుందో చూపిస్తున్నాం తొందరలోనే.
ఓకే అండి గుండాల గారు, మాకు మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించినందుకు ధన్యవాదాలు. మరో వార్తా కథనంలోకి వెళ్తే హరీష్ రావు చేతిలో టీబీజేపీ, ఆ పార్టీ నేతలు ఆయన కీలుబొమ్మలు. కాంగ్రెస్ నేత సామ రామ్మోహన్ రెడ్డి హాట్ కామెంట్స్. రాష్ట్రంలో స్థానిక ఎన్నికల వేళ కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ మధ్య పొలిటికల్ వార్ ఆసక్తి రేపుతుంది. ఈ క్రమంలో T P C C media and communications chairman Sama Rammohan Reddy చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. హరీష్ రావు చేతికి తెలంగాణ బీజేపీ వెళ్లిపోయిందని, హరీష్ ఈటల రాజేందర్ వ్యూహంలో రాష్ట్ర బీజేపీ చిక్కిందని ఆయన ఎక్స్ వేదికగా హాట్ కామెంట్స్ చేశారు. హరీష్ రావు చేతిలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, బీజేఎల్పీ లీడర్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి కీలుబొమ్మల్లా మారిపోయారని ఆరోపించారు. ఇక్కడ నుంచి హరీష్ కార్యక్రమాలను కేటీఆర్ కంటే ఎక్కువగా ప్రచారం చే ప్రచారం వచ్చే విధంగా బీజేపీ రాష్ట్ర నాయకత్వం ప్రణాళిక చేస్తుందని విమర్శించారు. ఇకపై బీఆర్ఎస్ హరీష్ రావు కాదని బీజేపీ హరీష్ రావు అని సెటైర్ వేశారు. సో సామా రామ్మోహన్ రెడ్డి చేసిన సెటైర్స్ హాట్ టాపిక్గా మారాయి. హరీష్ రావు టీ బీజేపీకి సంబంధించి టీ బీజేపీ నేతలందరూ కూడా హరీష్ రావు చేతిలో కీలుబొమ్మలుగా మారారంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశంగా మారాయి. అంటే ఆయన చెప్పు చేతుల్లో వీళ్ళందరూ ఉన్నారని టీ బీజేపీ బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి కానీ, లేదు అంటే ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు కానీ హరీష్ రావు మాటలను వింటూ ఆయన దారిలో నడుస్తున్నారంటూ ఆయన ఎక్స్ వేదికగా స్పందించారు. ఇకపై హరీష్ రావు బీఆర్ఎస్ హరీష్ రావు కాదని బీజేపీ హరీష్ రావు అంటూ ఆయన సెటరికల్గా కామెంట్ చేశారు. ఇక మరో వార్తా కథనంలోకి వెళ్తే బీజేపీ అభ్యర్థిగా సోనియా గాంధీ, కేరళ నగర పంచాయతీ ఎన్నికల్లో బిగ్ ట్విస్ట్. కేరళ రాష్ట్రం ఇడుక్కి జిల్లా మున్ మున్నారు నగర పంచాయతీ ఎన్నికల్లో ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. బీజేపీ అభ్యర్థిగా ఓ వార్డు నుంచి ఏకంగా సోనియా గాంధీ పోటీ చేయడం సంచలనంగా మారింది. వివరాల్లోకి వెళ్తే నల్లతన్ని కల్లార్ ప్రాంతానికి చెందిన కాంగ్రెస్ సీనియర్ కార్యకర్త దివంగత దురైరాజ్ జాతీయ కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ మీద ఉన్న గౌరవం, అభిమానంతో తనకు పుట్టిన అమ్మాయికి సోనియా గాంధీ అని పేరు పెట్టాడు. ఉన్నత చదువులు చదివిన ఆమెను ఇటీవలే సుభాష్ అనే వ్యక్తికి ఇచ్చి వివాహం జరిపించారు. అయితే సుభాష్ బీజేపీలో విద్యార్థి దశ నుంచే చురుగ్గా పనిచేస్తూ పంచాయతీ జనరల్ సెక్రటరీగా కూడా వ్యవహరించాడు. పెళ్లి తర్వాత పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. భర్త ప్రేరణతో సోనియా గాంధీ కూడా బీజేపీలో చేరి ఇప్పుడు కమలం గుర్తుపై పోటీలో నిలిచింది. దీంతో పేరును చూసి గందరగోళానికి గురైన ప్రజలు బీజేపీ ఓటేస్తారేమని కాంగ్రెస్ అభ్యర్థి మంజులా రమేష్తో పాటు ఆ పార్టీ శ్రేణులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. సో ఇది ఇంట్రెస్టింగ్గా ఉంది ఈ వార్త. బీజేపీ అభ్యర్థిగా సోనియా గాంధీ, ఇది ఎవరు నమ్మరు కదా. అయితే కేరళ పంచాయతీ ఎన్నికల్లో ఇది ఈ వింత చోటు చేసుకుంది. ఆ పార్టీ అభ్యర్థి పేరు సోనియా గాంధీ. అయితే ఆమె తండ్రి కాంగ్రెస్ కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ నేత. సోనియా గాంధీ మీద ఉన్నటువంటి అభిమానంతో తన కూతురికి ఆ పేరు పెట్టుకున్నారు సోనియా గాంధీ అని చెప్పి. అయితే కాంగ్రెస్ అగ్రనేత పేరు పెట్టుకున్నారు. అయితే ఆమె వివాహం తర్వాత, అంటే ఆమె వివాహం చేసుకున్న ఆ వ్యక్తి బీజేపీ వ్యక్తి కావడంతో ఇప్పుడు బీజేపీ తరఫున సోనియా గాంధీ పో సోనియా గాంధీ నిల్చునే పరిస్థితి ఏర్పడింది. సో దీంతో స్థానిక ఉన్న కాంగ్రెస్ నేతల్లో ఒక రకమైన ఆందోళన వ్యక్తం మొదలైంది. సోనియా గాంధీ సోనియా గాంధీ అంటే ఇక్కడ ఉన్న ఓట్లన్నీ అక్కడికి షిఫ్ట్ అవుతాయేమో అని వాళ్ళ పేరు అంటే తమ అగ్రనేత పేరు తన అభ్యర్థికి బీజేపీ అభ్యర్థికి ఉండడంతో వీళ్ళంతా కన్ఫ్యూజ్ అయ్యి ఎక్కడ ఓట్లు చీలిపోతాయన్న భయం కూడా వారికి ఉన్నట్టుగా ఈ వార్తా కథనం ద్వారా తెలుస్తుంది. హిందీ సినిమా చూసి మర్డర్ ప్లాన్, వ్యాపారి హత్య కుట్ర భగ్నం, నిందితుని అరెస్ట్ చేసిన పోలీసులు. కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఓ వ్యాపారి హత్య కుట్రను పోలీసులు భగ్నం చేశారు. కౌటాల పోలీస్ స్టేషన్లో జిల్లా ఎస్పీ నితికా పంత్ తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. మహారాష్ట్రలోని కౌటి సాండ్గావ్ గ్రామానికి చెందిన కుర్బంకర్ అజయ్ తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో హిందీ సినిమాతో ప్రేరణ పొంది బాగా డబ్బున్న వారిని బెదిరించి భయపెట్టి అవసరమైతే చంపి ఎక్కువ మొత్తంలో డబ్బులు వసూలు చేయాలని నిర్ణయించుకున్నాడు. ఈ ఏడాది జూన్ పదకొండున రాత్రి సమయంలో బెదిరిస్తూ కౌటాలకు చెందిన ఓ వ్యాపారిని యాభై లక్షల రూపాయలు ఇవ్వాలని, లేనట్లయితే కుటుంబ సభ్యులను చంపుతామని రెండు లెటర్లు రాసి ఈ ఏడాది జూన్ పదకొండున రాత్రి సమయంలో బెదిరిస్తూ కౌటాలకు చెందిన ఓ వ్యాపారిని యాభై లక్షలు ఇవ్వాలని, లేనట్లయితే కుటుంబ సభ్యులను చంపుతామని రెండు లెటర్లు రాసి సదరు వ్యాపారి ఫెర్టిలైజర్ షాప్లో పెట్టాడు. వ్యాపారి స్పందించకపోవడంతో బీహార్కు వెళ్ళి ఒక పిస్టల్, ఒక తపంచు బుల్లెట్లు కొనుగోలు చేసి అక్కడే షూటింగ్ నేర్చుకున్నాడు. అనంతరం సెప్టెంబర్ ఇరవై ఆరున కాగజ్ నగర్ నుంచి మహారాష్ట్రకు వెళ్లే ట్రైన్ ఎక్కి అందులో ఓ వ్యక్తి ఫోన్ తీసుకుని డబ్బులు ఇవ్వాలని, లేకుంటే చంపేస్తామని వ్యాపారిని బెదిరించాడు. అయినా సదరు వ్యాపారి స్పందించకపోవడంతో అక్టోబర్ పదిహేను రాత్రి సమయంలో వ్యాపారి తమ్ముడిని చంపాలని ఉద్దేశంతో అతడిపై ఫైర్ చేశాడు. గురి తప్పడంతో అక్కడి నుంచి పారిపోయాడు. ఇదే క్రమంలో ఇవాళ ఉదయం సదరు వ్యాపారిని షాప్లోనే హతమార్చాలనే ఉద్దేశంతో పిస్టల్ మూడు బుల్లెట్లు తీసుకుని బైక్పై వెళ్తుండగా స్థానిక ఎన్నికల వేళ తనిఖీ చేస్తున్న కౌటాల పోలీసులకు నిందితులు పట్టుబడినట్లు ఎస్పీ పేర్కొన్నారు. అతని నుంచి ఒక పిస్టల్, తపంచా, రెండు మ్యాగజైన్లతో పాటు పదిహేను చిన్న బుల్లెట్లు, ఒక పెద్ద బుల్లెట్, సెల్ ఫోన్, బైక్ను స్వాధీనం చేసుకున్నట్లు చెప్పారు. అంటే సినిమాల ద్వారా ఎంతగా ప్రేరణ పొందుతున్నారు అనేది మరొక ఉదాహరణ ఇది. ఒక వ్యాపారం అంటే తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించే ఉద్దేశంతో ఒక వ్యక్తి చేసినటువంటి ప్లాన్ ఇదంతా. ఒక మర్డర్ ప్లాన్కి ఒక హిందీ సినిమాను ప్రేరణగా తీసుకొని బుల్లెట్లు, తపంచా అంటే ఎన్నిసార్లు బెదిరించిన ఆ వ్యక్తి బెదిరి బెదరకపోవడంతో ఏకంగా మర్డర్కే ప్లాన్ చేశాడు. అయితే చివరకు స్థానిక ఎన్నికల వేళ స్థానిక ఎన్నికల వేళ చేస్తున్న తనిఖీల్లో ఆ వ్యక్తి పట్టుబడడంతో అసలు కథ తెలిసింది. ఇది ఇవాళ evening news. మరో రోజు మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.